తెలుగు సినీ ఇండస్ట్రీకి వందల కోట్లు నష్టం కలిగించిన ప్రముఖ పైరసీ వెబ్సైట్ల ఐబొమ్మ, బప్పం టీవీల నిర్వాహకుడు ఇమ్మడి రవిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేయడంతో ఈ పైరసీ సామ్రాజ్యానికి తెరపడింది. రవి అరెస్టు తర్వాత పోలీసులు అతడి లాగిన్ వివరాలతో వెబ్సైట్లను శాశ్వతంగా మూసివేశారు. ఈ పరిణామంపై సినీ పరిశ్రమ, సోషల్ మీడియాలో భిన్నమైన సంచలనాత్మక స్పందనలు వెల్లువెత్తుతున్నాయి. పైరసీ కారణంగా మూడు వేల ఏడు వందల కోట్లు నష్టపోయామని ఆందోళన వ్యక్తం చేసిన తెలుగు సినీ పరిశ్రమ ఈ అరెస్ట్ను, వెబ్సైట్ల మూసివేతను ఓ చారిత్రక విజయంగా చూస్తుంది. ప్రముఖ నటులు, నిర్మాతలు ఈ విజయానికి హైదరాబాద్ పోలీసులను అభినందించారు. మెగాస్టార్ చిరంజీవి మాట్లాడుతూ, ఓ వ్యక్తి వేలాది మంది కష్టాన్ని దొంగిలించడం తప్పు. ఎంతో శ్రమకోర్చి సినిమాలు తీస్తే రవి లాంటి వాళ్ళు పరిశ్రమలో వేలాది కుటుంబాలను దోచుకుంటున్నారు. ఇటువంటి నేరస్తులకు కఠిన శిక్ష పడితేనే ఇతరులు భయపడతారు అని చిరంజీవి తీవ్రంగా స్పందించారు. దమ్ముంటే పట్టుకోండి అని పోలీసులకు సవాలు విసిరిన వ్యక్తిని పట్టుకున్నందున మాజీ C P C V Anand cyber crime పోలీసులను అభినందించారు. ఇక ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్టుపై సోషల్ మీడియాలో వచ్చిన స్పందనలు సినీ పరిశ్రమకు, పోలీసులకు ఆశ్చర్యాన్ని కలిగించాయి. నెటిజన్లలో కొంతమంది పైరసీకి వ్యతిరేకంగా మాట్లాడినప్పటికీ మరికొంతమంది రవికి మద్దతుగా పోస్టులు పెట్టడం గమనార్హం. నెటిజన్లలో కొంతమంది రవిని సినిమా రాబిన్ హుడ్లా అభివర్ణించారు. టికెట్ ధరలే కారణం. చాలా మంది నెటిజన్లు తమ మద్దతు ప్రధాన కారణాన్ని సినిమా టికెట్ ధరలు విపరీతంగా పెంచడమేనని వెల్లడించారు. ఐబొమ్మ లాంటి పైరసీ వెబ్సైట్లు లేకపోతే టికెట్ రేట్లు ఇంకా పెరిగిపోయి ఉండేవి. సామాన్యుడికి సినిమా దూరం అయ్యేది. అందుకే రవిని విడుదల చేయాలి అంటూ కామెంట్లు చేశారు. రవి అరెస్టు వల్ల నిర్మాతలు భారీగా నష్టపోయినప్పటికీ ఉచితంగా పైరసీ సినిమాలు చూసి లబ్ధి పొందిన ప్రేక్షకులు ఇప్పుడు అతనికి మద్దతుగా మాట్లాడడం సోషల్ మీడియాలో విపరీతమైన చర్చకు దారితీసింది.